హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక పూల వ్యాపారి గురించి అండి. నిజంగా ఈ స్టోరీలో కూడా మనం కొంచెం నీతిని గ్రహించవచ్చు. ఎందుకంటే ఏ స్టోరీ అయినా కూడా చెప్పేది ఎందుకంటే అందులో నీతిని గ్రహించి మన నిజ జీవితంలో పాటించడం కోసమేనండి. కా ప్రతి ఒక్క జీవితాలు కూడా, జీవిత చరిత్రలు కూడా అన్నీ కూడా మనకి నేర్పే పాఠాలేనండి. మనం ఏ విధంగా జీవితంలో నడక ప్రయాణించాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా సమస్యల నుంచి బయటికి రావాలి అనే దాని గురించి తెలియజేస్తాయండి. ప్రతి ఒక్కటి కూడా మనము తెలుసుకునే విధానం బట్టి ఉంటుంది, నేర్చుకునే విధానం బట్టి ఉంటుంది, ఆలోచన విధానం బట్టి కూడా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్టోరీ విని నిజ జీవితంలో అన్వయించుకుంటారని నేనైతే ఆశిస్తున్నానండి. ఇక్కడ ఒక మహిళ చేపలని బుట్టలో పెట్టుకొని కొంచెం సిటీకి వెళ్ళి అమ్ముకొని రావడానికి వెళుతుంది. అయితే అక్కడ పొద్దుందాకా ఆ చేపల బేరము చేసేసి చేపలన్నీ అమ్మేసిన తర్వాత ఇంటికి రావడానికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. అంటే రా రాత్రి అవుతుంది. ఆ రాత్రి సమయంలో బస్సులు కానీ ఏమి కానీ లేవన్నమాట వాళ్ళ ఊరికి. అయితే ఏం చేయాలో అర్థం కాక ఆ సిటీలో తన ఫ్రెండ్ పూల అమ్మే ఒక ఫ్రెండ్ ఉండేది. ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి స్టే చేసిందనమాట. అయితే ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ చేపలు అమ్మే ఆమె పూలమ్మే ఆమె దగ్గరికి వెళ్ళి వెళ్ళి స్టే చేస్తుంది. స్టే చేసేసరికి ఆమె ఒక షెల్టరు, ఒక గది ఇస్తుంది. ఆ గది నిండా కూడా పూలు ఉంటాయి. ఎందుకంటే ఆమె పూల వ్యాపారం కాబట్టి గది నిండా పూలు పెట్టేసి ఇందులో పడుకో నువ్వు, మంచిగా నిద్ర పడుతుంది సువాసనతో అంటుంది. అలాగేనని ఆ రోజు నైటు ఆమె అక్కడ పడుకుంటుంది. పడుకుంటుంది కానీ ఆమెకు అస్సలు నిద్ర రావట్లేదు. ఎందుకంటే చుట్టూ కూడా మంచి పరిమళించే పూలు సువాసనతోటి మంచిగా హా హాయిగా ఉంటుంది. కానీ ఆమెకు మాత్రం నిద్ర పట్టట్లేదు. ఎందుకు అంటే ఏమో ప్రతిరోజు కూడా నిత్యం కూడా ఆ చేపల స్మెల్ తోటి, ఆ చేపల వాటితోటే కాలం గడుపుతూ ఉంటుంది కాబట్టి ఆమెకి ఆ ఆ స్మెల్ అనేది అలవాటై ఉంటుంది. కాబట్టి అది లేనిదే తనకి నిద్ర అనేది రావటం లేదనమాట. అయితే అటు తిరిగింది, ఇటు తిరిగింది, అటు తిరిగింది. తర్వాత ఇక నిద్ర రావట్లేకపోయేసరికి వాళ్ళ ఫ్రెండ్ని పిలిచి, నాకు ఎందుకో నిద్ర రావట్లేదు, కొద్దిగా నా చేపల బుట్టని ఇక్కడ పెట్టవా అని అంటుంది. సరే అని చేపల బుట్ట, బయట ఉన్న చేపల బుట్టని రూమ్లో పెట్టిస్తుంది. పెట్టించగానే అందులో కొన్ని నీళ్ళు జల్లేసి, చేపలు ఉన్నాయేమో నీళ్ళు జల్లేసి కొంచెం వాసనని పీల్చుకొని పడుకుంటుందన్నమాట. పడుకునేసరికి అమ్మయ్య అనుకొని ఊపిరి పీల్చుకొని నిద్రలోకి జారిపోయి పొద్దున్నే తెల్లారి లేచి వెళ్ళిపోతుంది. ఇదే స్టోరీ వేరేలాగా చెప్పితే ఎలా ఉంటుందంటే, ఎట్ the same పూలమ్మే ఆమె ఒకరోజు పూలు అమ్ముకోవటానికి సిటీకి వెళ్తుంది. పూలన్నీ అమ్మేసిన తర్వాత చీకటి పడుతుంది. చీకటి పడ్డాక కొంచెం రావడానికి వెహికల్స్ ఏం లేక తన ఫ్రెండ్ దగ్గరికి ఉంటుందన్నమాట. తన ఫ్రెండ్ వాళ్ళ దగ్గర, తన ఫ్రెండ్ చేపలు అమ్మే ఆమె. అయితే ఆమె ఆ రోజు నైట్ అక్కడ స్టే చేస్తుంది. అక్కడ స్టే చేయడానికి ఆమె ఏం చేసిందంటే మొత్తం చేపలు ఉన్న గదిలోకి ఆమెని ఇక్కడ పడుకో అని చెప్తుంది. ఎందుకంటే ఆమె చా చేపలు అమ్ముతుంటుంది కాబట్టి ఇల్లు నిండా చేపలే ఉంటాయి అన్నమాట, చేపలుగా. అయితే ఆమె సరే అని ఆ గదిలో పడుకుంటుంది. కానీ ఆమెకి నిద్ర రావట్లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏమైనా పూలు అమ్మాము కాబట్టి ఎప్పుడు పూల వాసనతోటి ఆమె అలవాటు అయి ఉంటుంది కాబట్టి పూల వాసన లేనిది ఆమెకి నిద్ర పట్టదనమాట. ఆమెకేమో ఆ చేపల వాసన పడట్లేదు, ఆమెకి నిద్ర రావట్లేదు. అటు మెసిలింది, ఇటు మెసిలింది, అటు ఇటు మెసిలి తర్వాత ఫ్రెండ్ని పిలిచి నాకు నిద్ర రావట్లేదు, నా పూల బుట్ట నాకు ఇవ్వు కొంచెము అని అడుగుతుంది. అడిగేసరికి సర్లేని పూల బుట్టని బెడ్ పెట్టిస్తుంది పక్కన పడుకున్న దగ్గర. అయితే అప్పుడు ఆ పూల మీద కొన్ని నీళ్లు చల్లి ఆ వాసన పీల్చుకొని గాఢ నిద్రలోకి జారిపోతుంది అనమాట. ఇక్కడ ఇందులో నుంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే ఇద్దరూ వ్యాపారస్తులే, ఒకరు పూల వ్యాపారం, ఒకరు చేపల వ్యాపారం. ఇక్కడ ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప? ఇద్దరూ గొప్పే. ఎందుకంటే ఎవరి వృత్తి వాళ్ళకి గొప్ప అన్నమాట. కాబట్టి ఏ వృత్తిని కూడా మనము అసహించుకోవటం కానీ లేకపోతే వేరే విధంగా ఆలోచించడం కానీ చేయకూడదు అనమాట. ఎందుకంటే ఎంత చేప వ్యాపారం ఆ వాసనతోటి వాళ్ళు అలవాటు పడి ఉంటారు కాబట్టి ఎవరి వృత్తి వాళ్ళకి గొప్ప. కాబట్టి మనం ఇక్కడ ఎవరు గొప్పోళ్ళు ఎవరు తక్కువ అని మనము అంచనా వేయలేమన్నమాట. కాబట్టి మనం కూడా ఇప్పుడున్న సమాజంలో చిన్న వ్యాపారస్తులైనా కూడా చిన్న చిన్న పనులు చేసే వాళ్ళు కూడా ఎవరి వృత్తి వాళ్ళకి కులదైవంగా భావిస్తారు. కాబట్టి ఏ వృత్తిని కూడా మనము చిన్నగా చులకనగా చూడకూడదండి. మనము ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రతి ఒక్కరిని మర్యాదిస్తూ మనం మంచిని చూస్తూ వెళితే మనకంతా మంచే కనబడుతుంది, మనకు మంచి జరుగుతుందండి. ఎప్పుడు కూడా మనలో నెగిటివ్ ఆలోచనలు కానీ చెడు ఆలోచనలు కానీ రాకుండా చూసుకున్నట్టయితే మన జీవితం అనేది ఎప్పుడు కూడా సాఫీగా సాగుతుంది. నేనైతే ఇది ఖచ్చితంగా నమ్ముతానండి. మీరు కూడా పాటించి చూడండి, మీ జీవితంలో కూడా మీ మార్పు అనేది మీకే తెలుస్తుంది. కాబట్టి మన మైండ్ అనేది ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు నింపుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం మనం. ఇట్లా మీ వాణిశ్రీ.